వేసవిలో నీటి ఎద్దడి తలెత్తకుండా చర్యలు చేపట్టాలని ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే అన్నారు. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు వాంకిడి మండల పరిధిలోని ఎనోలి కొలాంగూడ గ్రామంలో మిషన్ భగీరథ తాగునీటి సరఫరాను జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే పరిశీలించారు. అక్కడి అధికారులను అడిగి వారు తెలుసుకున్నారు. ఎనోలి కొలాంగూడలో machine Bhagiratha pipe line leakage ఉండటంతో మిషన్ భగీరథ నీరు అందక గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజీని మరమ్మతు చేయించి నీరు అందేలా చూడాలని మిషన్ భగీరథ జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. వేసవి కాలంలో మిషన్ భగీరథ నీరు సరఫరా చేయాలని, నీరు వృధా కాకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో మిషన్ భగీరథ అధికారులు తదితరులు ఉన్నారు.
ఇక్కడ సర్పంచ్
సో మీరు తీర్మానం ఇచ్చారా?
అదొకటి చేయాలి సార్. ఏంటంటే ఇక్కడ నుంచి అక్కడ ఆ గూడానికి వెళ్ళాలి సార్. ఆ పని అక్కడ ఉంది సార్.
సో నువ్వు ఎస్ఎల్బి గారితో టచ్లో ఉండండి.
పోల్స్ కూడా ఇచ్చేసినాం సార్.
చేస్తాను.
సార్ పోల్స్ కూడా అందుకలే 45 అయినాయి కదా సార్, 4 పోల్సే ఉన్నాయి.
అంటే ఈ జన్మన్ కింద మీరు పెట్టలేదా?
పోల్స్ కూడా
ఆల్రెడీ తీర్మానం రాసి ఇచ్చినాం సార్.
రాసిచ్చాం సార్.
తీర్మానం రాసి ఇచ్చినాం. దీనికి ఇంకా.
ఇంకొకటి ఏంటంటే సార్, మన గ్రామానికి వచ్చేసిన మేము ఆరాధ దైవంగా పూజించే భీమదేవర స్వామి దిగి వచ్చినట్టు మిమ్మల్ని రెండు చేతులెత్తి మొక్కుతున్నాం సార్. మేము ఇక్కడ నివసిస్తూ 40 సంవత్సరాలు అయింది. ఎంఆర్ఓ సార్ రాలేదు, కలెక్టర్ సార్ రాలేదు, ఎవరు సార్ రాలేదు. అందుకే మీరు మా భీమదేవర దైవంగా వచ్చిండ్రని రెండు చేతులెత్తి మొక్కుతున్నాం సార్.
సో ధన్యవాదాలు. ఓకే, సో చేపిద్దాం. ఓకే, చిన్న చిన్న ఏమేం పని ఉన్నాయి ఇమీడియట్గా చేపిద్దాం. సో వేరే ఏమేం పని పెండింగ్స్ ఉంది, మీరు ఏసీఎల్బి గారితో టచ్లో ఉండండి.
మళ్ళీ
దానికి ఏం సైన్.
ఇంకొక విషయం సార్, ఇది పిఎం జన్మన్ కార్యక్రమంలో కొన్ని క్యాష్.